భగవద్గీత రెండవ అధ్యాయము 20వ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత భవితవాన భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణః నా హన్యతే హన్యమానే శరీరే. దీని తాలూకు అర్థము, శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధంగా చెప్తున్నారనమాట. ఆత్మకు పుట్టుక లేదు, మరణం కూడా లేదు. ఇది ఎప్పుడూ లేనిది కాదు, తర్వాత పుట్టింది కూడా కాదు. ఇది జన్మరహితం, నిత్యం, శాశ్వతం, పురాతనం. శరీరం నశించినా ఆత్మ మాత్రం నశించదు అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో బోధిస్తున్న వచ్చిన శ్లోకం ఇది. ఈ విధంగా భగవద్గీత రెండవ అధ్యాయము 20 శ్లోకం ముగిసినది. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ విధంగా భగవద్గీత అనేది ప్రతిరోజు నిత్యం పఠిస్తే చాలా చాలా మంచి మంచి లాభాలు కలుగుతాయి. ఆరోగ్య సమస్యలు తీరుతాయి, మంచిగా నిద్రపడుతుంది, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. శ్రీకృష్ణ పరమాత్ముడి కృప నా మీద ఎలాగుందో, నాకు చదివించడానికి నాకు ఎలాగ శక్తి ఆయన ఇస్తున్నారో, వింటున్నందుకు మీకు కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి తాలూకా కృప మీ అందరూ కలగాలని కోరుకుంటూ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.